ఇప్పుడు కేవలం 49 లక్షలకే 2 BHK furnished flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది అర్జెంట్ సేల్ ఉందండి మనకి. 1015 SFT అండి, 1015 SFT ఇది వచ్చేసి. Car parking, bike parking, Manjeera water, bore water అన్ని రకాలు ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి, ఎక్కడ ఇబ్బంది లేదు దీంట్లో మనకి. ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉంటాయండి, మొత్తం 5 ఫ్లోర్లు. ఇది పంచాయతీ అప్రూవ్డ్ అండి, అఫీషియల్ ఫ్లోర్ ఇది వచ్చేసి. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి, చూడొచ్చు మనకి. ఇదంతా కిచెను, పక్కనే వాష్ ఏరియా ఉంటుంది. ఇది 4 years old property అండి మనకి. 49 lakhs చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి ప్రైస్. ఇది bachupally క్రాంతినగర్లో ఉంటుందండి. miyapur JNTU మెట్రోకి 6 కిలోమీటర్లు వస్తుంది. Gachibowli Hitech City అయితే 15 కిలోమీటర్లు వస్తుందండి. ORR exit 4Aకి అయితే మనకి 1 కిలోమీటర్ వస్తుందండి. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే, నీట్గా ఉంది. 5 ఫ్లోర్లు అండి మనకి. కార్ పార్కింగ్ కూడా గ్రౌండ్ లెవెలే ఉంటుందండి, సెల్లార్ ఏమి ఉండదు మనకి దీంట్లో. మంచి వెల్ డెవలప్డ్ కాలనీ అండి క్రాంతినగర్ అంటే bachupally లో. Bachupally Vijetha super market opposite రోడ్లో వస్తుందండి ఈ property వచ్చేసి. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. చాలా తొందరగా సేల్ అయిపోతాయండి, నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాము. మీ property అమ్మాలనుకుంటే ఛానల్ని సంప్రదించండి. ఇదంతా కామన్ టాయిలెట్ అండి, వాష్ బేసిన్ ఇది వచ్చేసి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 20 గజాలు వస్తుందండి. 1015 SFT ఇది వచ్చేసి బిల్టప్ ఏరియా. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది, ఆల్రెడీ లోన్ రన్నింగ్ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, అటాచ్డ్ బాల్కనీ వస్తుందండి. వుడ్ వర్క్ అంతా చూడొచ్చు, నీట్గా ఉంది మొత్తం. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి, చూడొచ్చు మీరు వెళ్ళి. Thank you for watching Kethaki properties YouTube channel.